Audio Jungle.
The parents to give a warm welcome to our Sri Nirmal Mahesh Reddy for giving this valuable time. Children, children, wait. Sampradaya Mahotsav. Give a big round of applause.
Respected Chief Guest on the dais, M L A of Nirmal Constituency, Mahesh Reddy Anna garu, the Principal Madam, the correspondent sir, staff members, press personalities, dear parents and my dear children. Good evening all of you. Yeah. మంచి రిజల్ట్స్ సాధిస్తూ, ముఖ్యంగా మన నిర్మల్ అల్ఫోర్స్ ప్రత్యేకత complete A C campus and complete I I T oriented school. The best I I T foundation, NEET foundation. మరి ఓన్లీ ఐఐటి నీట్ కోచింగ్ అని చెప్పేసి పిల్లలను కంప్లీట్గా సప్రెస్ అనే విధంగా కాకుండా ఒక మంచి ప్లే గ్రౌండ్ మనకు ఉంది. Sports, games, cultural activities, karate, dancing, అన్ని రంగాల్లో కూడా మనం ఇవాళ పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాం. సుమారుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఒలింపియాడ్ ఎగ్జామ్స్కి పిల్లలకు ఎక్స్పోజర్ మనం అవకాశం ఇచ్చాం. Many students, they got state and national level medals, certificates, and even in the tenth class also. మారుమూల ప్రాంతం నుంచి, ఒక పేదరికం నుంచి వచ్చిన ఒక బిడ్డ మూడు ఉద్యోగాలు పొందింది అని చెప్పేసి మనం వింటున్నాం. ఇలా నిజంగానే ఆలోచిస్తే మరి అట్టడుగున ఉన్న వారు గొప్ప వాళ్ళయ్యే కేసెస్ మనం ఎంతగా విన్నాం. మరి ఇప్పుడున్న జనరేషన్లో మరి మీరందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ బిలో ఎకనామికల్లీ కాకుండా యావరేజ్ అండ్ ఎబో యావరేజ్. మనమందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక అమితాబ్ బచ్చన్ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, చాలా డబ్బు సంపాదించాడు, పేరు సంపాదించాడు. బట్ ఆయన్ని మనం గమనించాల్సింది ఆయన కుటుంబం, ఆయన కొడుకులు కావచ్చు, కోడళ్ళు కావచ్చు, మనుమలు మనుమరాలు కావచ్చు, ఎక్కడ కూడా మరి ఆ గర్వం లేకుండా ఆ విధంగా సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి యూకే, యుఎస్ అని వెళ్ళడం కాకుండా, డాడీ నేను ఇక్కడే ఉంటాను, దేశానికి మీకు సేవ చేస్తాను అనే విధంగా కోర్సు మాకున్న అన్ని బ్రాంచ్ల్లో కూడా ఇదే రకమైన విద్యను అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓన్లీ ఒత్తిడితో ఉన్న విద్యను కాదు, మనం ఇష్టపడి చదవండి అని మనం పిల్లలకు చెప్తున్నాం. వాడికి ఇష్టం లేకుండా మీరు ఎంత కూర్చోబెట్టి రాత్రి పన్నెండు గంటలు మీరు పక్కన కూర్చొని చదువు చదువు అంటే చదువు రాదు. పిల్లవాడికి ఇష్టాన్ని క్రియేట్ చేయాలి చదువు పట్ల. అప్పుడు మనస్ఫూర్తిగా వాడు చదివినట్లయితే తప్పకుండా జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. ఏ పనైనా పర్లేదు, ఒక చదువే కాదు, ఇష్టం కొద్దీ చేసినప్పుడు సక్సెస్ అవుతుంటారు. పరిస్థితుల్లో కూడా రాష్ట్రం అంతా ఒకవైపు ఉన్నా పర్లేదు, మరి తన ఓన్ ఇమేజ్ అండ్ టాలెంట్, తర్వాత తను ఇంతకుముందు ఆ ఓటమితో నేర్చుకున్న పాఠాలతోటి మరి మన రాష్ట్రంలోనే గర్వకారణంగా నిలిచి మరి ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇక్కడి నుంచి ఫ్లోర్ లీడర్గా బీజేపీ అధిష్టానం గుర్తించింది అంటే మహేశ్వర్ రెడ్డి అనే ఒక గొప్పతనం మరి ఏ విధంగా ఉందో ఆ ఒక్కదానితోటే మనం ఆలోచించవచ్చు. ఇంతకుముందు బీజేపీ ముందు నుంచి పుట్టి నుంచి ఉన్న హేమా హేమీలు కూడా ఉన్నారు, బట్ అయినా పర్లేదు ఒక ఫ్లోర్ లీడర్గా అధిష్టానం గుర్తించిందంటే దాని వెనకాల తన తెలివితేటలు, ఆ యొక్క చ-, చతురత అవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. మన పిల్లలకు కూడా మనం ఇవే నేర్పుతుంటాం. ఓటమి కానివ్వండి, ఆ ఓటమి నుంచి మనం ఎలా ముందుకు రావాలనేది మనం పిల్లలు నేర్పుతున్నారు. కింద పడనివ్వండి, మళ్ళీ లేచి ఎలా నడవాలనేది మనం నేర్పుతున్నారు. ఫెయిల్ కానివ్వండి, ఒక టెస్ట్లో, ఒక ఐఐటి టెస్ట్, ఒక సండే టెస్ట్, ఒక సమైతే వస్తుంది. ప్రతి సంవత్సరం మన రికార్డును బ్రేక్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ జర్నీలో ఒక్క సంవత్సరం కూడా అల్ఫోర్స్ రిజల్ట్స్ వెనకబడ్డాయి అన్నది ఇంతవరకు నేను ఈ పదిహేను సంవత్సరాలు చూపించలేదు. బిగినింగ్ డేస్ హర్డిల్స్ ఉండవచ్చు, కానీ ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి ఇయర్ మన గత రికార్డును బ్రేక్ చేస్తూ అల్ఫోర్స్కు పోటీ ఎవరు కూడా లేరు, మళ్ళీ అల్ఫోర్సే ఉండాలి. అల్ఫోర్స్కి క్యాంపస్ పిల్లలకు పోటీ, మా పక్క అల్ఫోర్స్ క్యాంపసే పోటీ అన్న విధంగా మరి ముందుకు తీసుకుని వెళ్తున్నాం. ఇదంతా సాధ్యమవుతుందంటే మరి పూజ్యులైన తల్లిదండ్రులు మీరు అని చెప్పేసి సగర్వంగా నేను చెప్తున్నాను. తప్పకుండా పిల్లల లోపల విలువలు డెవలప్ అవుతుంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఇంపార్టెంట్ కాదు, తెలుగులో స్పష్టంగా మాట్లాడడం ముందు అవసరం. చాలా మందికి ఒక అపోహ, మా పిల్లలు ఇంగ్లీష్ రావాలి. అసలు మీ పిల్లవాడు తెలుగులో స్పష్టంగా నాన్ స్టాప్ మాట్లాడమని చెప్పండి. ముందు మన మాతృభాష తెలుగులో స్పష్టంగా మనం మాట్లాడగలిగినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడడం సింపుల్. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ముందు తెలుగులో మనం కమ్యూనికేషన్ బాగా చేయడం నేర్చుకుంటే ఇంగ్లీష్ ఆటోమేటిక్గా కూడా నేర్చుకోగలం.
And from the Revan, skipping competition from shot put boys from class seven, the winner goes to Ramakrishna. And from class eight, runner goes to K. Satvika of class seven. From chess competition, the boy was the winner Alia. And from cadet boys, doubles, the winner goes to Sharjeel and Ayan K. And from shot put girls, the girls.
Thank you, sir. Thank you so much. We are, we make a competition. House principal also on to. It's being wonderful.